నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
బంగారుపాళ్యం మండలం నల్లగంగాడు గ్రామంలో పూతలపట్టు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్ ఇంటింటి ప్రచారంలో కళ్ల వెంట నీళ్లు కారే సంఘటన చూసి అభ్యర్థి మురళీమోహన్ చెలించిపోయారు. వర్మీ కంపోస్ట్ యార్డ్లో గత మూడున్నర సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్న రోజా, రవీంద్ర దంపతులతో అభ్యర్థి మురళీమోహన్ మాట్లాడి వారి కష్టాలను తెలుసుకున్నారు. టీడీపీ పార్టీ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంటిని నిర్మాణం చేయిస్తామంటూ డాక్టర్ మురళీమోహన్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ మురళీమోహన్ మాట్లాడారు.
నమస్కారం అయ్యా జిల్లా అధికారులారా, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు నల్లంగాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటికి ప్రచారం చేయడం కోసం వస్తూ ఉంటే కళ్ళ నీళ్లు కారే ఒక సంఘటన కనిపించింది. మనిషి అనేవాడు ఎవడైనా వాళ్ళ కుటుంబ గాథ వింటే, చూస్తే, వాడికి హృదయం ఉంటే ఖచ్చితంగా కన్నీరు కారుతుంది. ఈ సమాజంలో ఇంకా ఇల్లు లేక ఎక్కడో తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందంటే చాలా బాధేస్తుంది. నల్లంగాడు గ్రామంలో ఓ కుటుంబం ఇద్దరు చిన్నపిల్లల్ని, ఒక్క ఆడబిడ్డని, మొత్తం ముగ్గురు బిడ్డలు, ఆ తల్లి, ఆ భర్త వర్మీ కంపోస్ట్ తయారు చేసే, చెత్త నుండి సంపద తయారు చేసే ఈ కొట్టంలో ఉన్నారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సుమారుగా మూడున్నర సంవత్సరం నుంచి పాపం వానకు, ఎండకి, చలికి తట్టుకోవడం కోసం ఈ కంపోస్ట్ తయారు చేసే ప్రాంతాన్ని ఆసరాగా చేసుకొని ఇక్కడ బతుకుతున్నారు. ఇంతకీ వాళ్ళకున్న కష్టం ఏంటంటే కనీసం వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వానికి, అధికారులకు కనీసం మనసు రాలేదంటే చాలా బాధేస్తుంది. వాళ్ళ స్థలం పొరంబోకు స్థలం అంట, ఇక్కడ కడగాలం వేసి వదిలిపెట్టేశారు పాపం. సరే, వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయాలంటే మానవత్వం ఉంటే కనీసం ఈ ఊర్లో ఒక సెంటు స్థలం కొని వాళ్ళకి ఇల్లు కట్టించలేరా?
ఎక్కడో ఈ ఊరు కాని ఊర్లో స్థలం ఇస్తాము, అక్కడికి వెళ్ళమంటే వాళ్ళు ఏం కట్టుకోగలరు? పాపం ఆయనకు అనారోగ్యం, ఆమె కుటుంబాన్ని పోషించాలా, ముగ్గురు బిడ్డలను పోషించాలా, వాళ్ళు జీవించాలా. రెండు మేకలు మేపుకుంటూ దాని ద్వారా వచ్చే ఆదాయంతో కూలోనాలో చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. నేను గట్టిగా మాట్లాడితే రాజకీయ విమర్శ అనుకుంటారు. నిజంగా గట్టిగా మాట్లాడడానికి కూడా నాకు నోరు రావడం లేదు. వాళ్ళ విషాద ఘటన చూసిన తర్వాత చాలా చలించిపోతున్నాం. ప్రభుత్వం ఎందుకుండేది? ఎందుకోసం ప్రభుత్వం ఉండేది? ఎవరికి కష్టం కలగకుండా, ఎవరికి నష్టం జరగకుండా, ఎవరు ఆవేదనకు గురి కాకుండా చూసుకోవాల్సినటువంటి కనీస బాధ్యత లేదా? నేనంటే రాజకీయాల కోసం ఏమన్నా చెప్తాను అనుకోవచ్చు. ఆ తల్లి ఉంది, అమ్మ ఏం జరిగింది చెప్ప చెప్పమ్మా, ఎన్నేళ్ళుగా మీరు ఇక్కడ ఉన్నారు చెప్తల్లి.
మూడేళ్ళు నాలుగేళ్ళు అయిపోతుంది సార్.
నీ పేరు చెప్తల్లి.
రోజా నా పేరు రవీంద్ర.
మీ ఆయన పేరు? ఏం మీరు ఎన్నేళ్ళుగా ఇక్కడ ఉన్నారు?
నాలుగేళ్ళుగా ఉన్నాను.
ఇల్లు అడిగారా?
అడిగినాను సార్, వాళ్ళు పరుంబోకంటారు. అది ఫస్ట్లో ఇది దీనికి వచ్చిందన్నారు, గ్రామ కంటానికి వచ్చిందన్నారు. మళ్ళా ఏదేదో చెప్పి చెప్పి కానీ కన్నా చేసేసినారు సార్.
అసలు చలికాలం కదమ్మా, ఎట్టుంటున్నారమ్మా ఆడ?
ఏం చేసేది సార్, తట్టుకొని ఉండాలా, కట్టుకునేదాకా ఎట్టో కట్టు ఉండాలని.
ఇల్లు శాంక్షన్ చేయాలి ఇప్పటికి కూడా? శాంక్షన్ చేశారా?
లేదు.
పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
Sixth class, fifth class, fourth class
ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు, వర్షాకాలంలోనూ ఇడే.
ఇక్కడే.
భయం లేదా? కనీసం చుట్టూ తడి కూడా లేదు.
ఇంకేం చేసేది సార్,
పాములు వచ్చాయి, ఇక్కడ ఏదేదో పురుగులు వస్తాయి.
చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన ఏం పని చేస్తారు, రెండు మేకలు పెట్టుకొని మేపుకుంటాడు
ఆయన పేరమ్మా?
రవీంద్ర.
చూసారా రవీంద్ర కుటుంబం కష్టం. నేను చెప్తే రాజకీయం, స్వయంగా తల్లి చెప్పింది. పాములు వస్తాయో తెలియదు, రాత్రిపూట ఏ దుండగుడు వస్తాడో తెలియదు, ఏ తాగుబోతుడు వస్తాడో తెలియదు, పనికి పోతే పూట గడవదు, పనికి పోతే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు. ఇంత కష్టాన్ని అనుభవిస్తుంటే కనీసం మానవత్వం లేదా? నేను ఈ ఈ ఇంటి దగ్గర నుంచి చాలా స్పష్టంగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా చేతులు జోడించి వేడుకుంటున్నా. వాళ్ళకో వాళ్ళని నేను ఓటు అడగడం కోసమో లేకపోతే ఇంకో దానికోసం నేను అభ్యర్థించడం లేదు. దయచేసి వాళ్ళకి ఇంటిని శాంక్షన్ చేసి ఇల్లు కట్టించండి. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. అధికార యంత్రాంగం కూడా దేనికోసం పనిచేస్తున్నారు నాకు అర్థం కాల. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఒక అతిపెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంది. గ్రామాల్లోనే రాష్ట్ర సచివాలయం ఎలాగో ఆ విధంగానే గ్రామాల్లో సచివాలయం పెట్టేస్తాం. ప్రతి ఒక్క సచివాలయము ఒక రాష్ట్ర సచివాలయంతో సమానం అన్నావే. మీరు మీ సచివాలయం కళ్ళు పోయినాయా? సచివాలయంలో ఉన్న వాళ్ళకి మానవత్వం లేదా?
ఓకే, గ్రామ కంఠమో ఏమి కంఠమో, మరి వేరే చోట ఒక సెంటు స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కొనిలేమా? ఇది చేయలేనప్పుడు మీకు ప్రభుత్వం మీరు నడపడం దేనికి? చేతకానప్పుడు దిగిపోండి. మంచి చేయలేని వాడికి పరిపాలించే హక్కు ఎక్కడుందండి? కనీసం అధికారులకు కూడా నేను ఒక మాట చెప్తున్నా, మంచి చేయలేనప్పుడు, మానవత్వం లేనప్పుడు మీరు ఆ సీట్లో కూర్చుని కూడా వృధా, మీ చదువులు కూడా వృధా. ఈ మాట అనడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా. దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోమని వేడుకుంటున్నా.